పల్లవి.
అసలు చదివితే కదండి మార్కులు వచ్చేది. బాగా నిద్రపోతున్నాడు. నేను టీచర్నా లేక నిద్ర లేపే పని మనిషినా అని నాకే డౌట్గా ఉంది. He's not interested in studies. Please take him.
ఈ ధోని, తెండూల్కర్ వీళ్ళందరినీ బ్యాన్ చేసి ఎక్కడికైనా పంపించేయాలరా. ఒక జనరేషన్ మొత్తాన్ని నాశనం చేసేశారు వీళ్ళు. ఎలా చూస్తారా రోజంతా కూర్చొని క్రికెట్? వేరే పని పాటలేదా మీకు? ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్. వాళ్ళు క్రికెట్ ఆడట్లే, మన జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టేసరికి రక్తం ఉడికిపోతుంది ఇక్కడ. ఎవరిస్తారా? నా బాబు స్కూల్ ఫీజు, షూజు ఇవన్నిటికీ డబ్బు ఎవడిస్తున్నాడు? ధోని ఇవ్వట్లా. వాడి నాన్న వెంకటరమణ సుబ్రహ్మణ్యం నేను ఇస్తున్నాను. ఒక్కొక్క రూపాయి నా రక్తం, నా చెమట. వాళ్ళకేంటి? వాళ్ళు వేసుకునే బనియను, షూజు అన్నిటికీ వెనక ముందు అడ్వర్టైజ్మెంట్స్. అక్కడ ఎవడో డబ్బు సంపాదిస్తున్నాడు, ఇక్కడ మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. నా కూతురికి నేను ఇంకా ఏది చేయలేకపోయాను. ఆడుతూ పాడుతూ ఉండే అమ్మాయి సడన్ గా పెద్ద అమ్మాయి అయింది. తన గురించి తలుచుకుంటేనే గుండె భారం అయిపోతుంది. వాళ్ళమ్మ ఉండుంటే గనక నాకు తెలియకుండా ఏదో కొంచెం దాచిపెట్టేది. నాకు ఇప్పుడే అర్థమవుతున్నాయిగా ఇవన్నీ. తిండికి లేకపోయినా సరే చదువుంటే చాలని ధైర్యంగా ఉండేవాడిని. ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా మట్టిలో కలిపేసింది ఈ క్రికెట్. బ్యాన్ బ్యాన్ చేసేయాలి వీళ్ళందరినీ, బ్యాన్ చేయాలి, చేయాలి ban.
Seventeen ones are seventeen, seventeen twos are thirty four,
అయ్యో అలా లెక్క పెట్టకూడదన్నయ్య. సెవెంటీన్ త్రీ సార్ ఎంతో చెప్పు.
seventeen ones are seventeen twos are seventeen, threes are
ఇప్పుడే కదా చదివావు, చూడకుండా చెప్పు.
seventeen ones are seventeen, seventeen twos are thirty four, seventeen seventeen threes are.
చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు? నీ బుర్రకి మెక్కదా? మొద్దానియా నువ్వు?
Mahendra Singh Dhoni sixty one test matches, one ninety five one days, T twenties twenty seven, two thousand eleven World Cup final మ్యాచ్లో సెవెంటీ నైన్ బాల్స్లో నైంటీ వన్ రన్స్ కొట్టి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇండియాకి వరల్డ్ కప్ తీసుకొచ్చాడు. ఆయన winning average fifty nine point seven nine percent. Cricket ground విస్తీర్ణం వన్ థర్టీ సెవెన్ డయామీటర్స్. బ్యాట్స్మెన్కి బౌలర్కి మధ్యలో ఉండే distance twenty two point five six meters. Three stumps కలిపితే nine inches. Height twenty eight point five inches. Ball చుట్టుకొలత nine inches. Cricket bat thirty eight inches కన్నా ఎక్కువ ఉండకూడదు. ఒక ఫాస్ట్ బౌలర్ నైంటీ మైల్స్ స్పీడ్తో బాల్ వేస్తే అది హాఫ్ సెకండ్లో బ్యాట్స్మెన్కి రీచ్ అవుతుంది.
నాకు ఎన్నో విషయాలు తెలుసు కావేరి, నేను మొత్తం కాదు, నాకు మ్యాథ్స్ రావట్లేదు అంతే.
అన్నయ్య రా,
ఏహే ఆగు పుల్.
అన్నయ్య రా, హోంవర్క్ ఫినిష్ చేయాలి.
ఏ ఇంకా టైం చేస్తాను. డిఫెన్స్
సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంతో చెప్పు.
ఫోర్.
నాన్న చెప్పు.
Seventeen one seventeen, seventeen two three four, seventeen three seventeen three.
చదివేటప్పుడు ఎందుకురా బ్యాట్?
అన్నయ్య రా, హోంవర్క్ చేద్దాం. చెప్పు, సెవెంటీన్ ఎయిట్ జా. చెప్పనియా, సెవెంటీన్ ఎయిట్ జా.
నేను చెప్పను, నాకు తెలియదే.
ఇంకేం తెలుసురా నీకు? ఇంకేం తెలుసు? ఊరంతా మీ నాన్న హిట్లర్ అని చెప్పుకుని తిరగడం తెలుసా నీకు? నైన్త్ క్లాస్ చదువుతున్నావు, టేబుల్స్ కూడా రావు. అసలు ఇంకేం తెలుసు నీకు?
క్రికెట్ క్రికెట్ తెలుసు నాకు.
అదేగా ఓవర్కి ఆరు బాలు, ఇన్నింగ్స్కి యాభై ఓవర్లు, డ్రింక్ బ్రేక్ పదిహేను నిమిషాలు, తిండి పెడుతుంది రాదు నీకు? మన దేశం జనాభా ఎంతో తెలుసారా నీకు? నూట ఇరవై కోట్ల కన్నా పైన ఉన్నారు. అందులో పదకొండు మంది మాత్రమే క్రికెట్ ఆడతారు.
రాంగ్ నానా, అది లెవెన్ కాదు ఫిఫ్టీన్.
తిక్క తిక్కగా మాట్లాడితే చెప్పేస్తాను. మొన్న ఏదో వాగావంట, ఇలా ధోని ఫోటో పెట్టుకుని వాడు బయోడేటా కంటెస్ట్ చేసితే వాడిలా అయిపోతావా?
ఎందుకు అవ్వకూడదు? ధోని నా ఇన్స్పిరేషన్. చూస్తూ ఉండు, ఏదో రోజు నేను రంజీ ట్రోఫీ ఆడతాను.
తోలు తీసేస్తాడు నా కొడక. ధోని అవుతాడంట ధోని. గంజికే గతి లేదు, రంజీ ట్రోఫీ ఆడతావా నువ్వు? మా జీవితాలతో ఆడుకుంటావంతే. ఆఫీస్లో పనిచేసి జీతం చాలక, ఓవర్ టైం చేసి అది చాలక, పచ్చళ్ళమ్మి అది చాలక, తిప్పులు పడి అప్పులు చేసి నడుపుతున్నాడు కుటుంబం. వాడెవరితో బ్యాటింగ్ యావరేజ్, బౌలింగ్, బయోడేటా తెలుసుకోవడం కాదు. మీ నాన్న జీతం, T A D A, pension, loan, gratuity, provident ఇవి తెలుసుకోవాలి. వీటిని లెక్కలంటారు. చూపు చూపు. వీడొకడు చూసావా వీడిని? నువ్వు ఉన్నంత వరకు నానంటే భయం ఉండేది. ఇప్పుడు అమ్మ నాన్న రెండు నేనే అయ్యేసరికి ఆ భయం లేదు వెదవకి. హిట్లర్ అంట నేను. నువ్వు ఇట్రా అమ్మ. గారాబం ఎక్కువయ్యి గాడిదలా తయారయ్యాడు. చూస్తాను ఎలా నీకు చదువు రాదో చూస్తాను. ఎంతమంది ఏంటిది ఏంటిది సెవెంటీన్ టేబుల్ కదా? చెప్పరా చెప్పు. సెవెంటీన్ ఎయిట్ జా సెవెంటీన్ ఎయిట్ ఎంత?
నాకు తెలియదు.
తెలియకపోతే తెలుసుకోవాలి, చంపేస్తాను. చెప్పు. రాయ్ రాయ్. సెవెంటీన్ ఎయిట్ జా.
నాకు రాదు నాన్న,
ఎందుకు రాదు? రాయి, రాస్తే ఎక్కుతుంది. రాయ్ రాయ్. సెవెంటీన్ ఎయిట్ జా ఎంత? సెవెంటీన్ ఎయిట్ జా ఎంత చెప్పరా? సెవెంటీన్ ఎయిట్ జా.
నాకు తెలియదు నాన్న.
తెలియకపోతే నేర్చుకో.
అన్నయ్యకి ఇంకొంచెం టైం ఇవ్వండి అన్న, చెప్తాడు.
ఇంకా చాలమ్మా, టైం లేదు. వీడికి ట్యూషన్ పెట్టించాను, ఆ ప్రిన్సిపల్ కాళ్ళ మీద టైం అడిగాను, ఇక ప్రయోజనం లేదు. నేను కూర్చుంటాను, తెలియాలరా నాకు, ఇవాళ తేలిపోయారా నాకు. మరీ ఉద్యోగం రిజైన్ చేసి కూర్చుంటారా నేను? చెప్పు చెప్పు. సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంత? చెప్పు చెప్పు చెప్పు. చంపేస్తాను నేను, చెప్పు.
నాన్న నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న.
ఇంట్రెస్ట్ మీ అమ్మ పోయిన తర్వాత నాకు బ్రతకడం ఇంట్రెస్ట్ లేదురా, చనిపోయానా నేను? ఇంట్రెస్ట్ ఏంట్రా ఇంట్రెస్ట్? క్రికెట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంట్రెస్ట్? నైట్ అంతా కూర్చొని చూస్తావు, భోజనం వద్దు, అన్నం వద్దు, ఏం వద్దు, క్రికెట్లో మాత్రం అంత ఇంట్రెస్ట్ నీకు. ఇది రాదా నీకు? నువ్వు తప్పుకోమ్మా. ఏరా, ఈ దరిద్రం వల్లే కదా, ఈ దరిద్రం వల్లే కదా నీకు ఇంట్రెస్ట్ లేదు. ఇది ఉంటే నేను చెప్పిన ఎక్కదు కదా నీకు.
నాన్న నాన్న వద్దు నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్.
ఈ క్షణం నుంచి క్రికెట్ అనే మాట నీ నోటి నుంచి రాకూడదు. క్రికెట్ ఆడతాను చూస్తాను అని చెప్పావో కన్న కొడుకును కూడా చూడను, చంపేస్తాను.
నేను క్రికెట్ ఆడతాను,
ఏంటి
నేను క్రికెట్ ఆడతాను.
ఎంత చెప్పినా అర్థం కదా నీకు?
నాకు మ్యాథ్స్ రాదు నాన్న, క్రికెటే వచ్చు.
క్రికెట్ ఆడతావురా నువ్వు? చెప్తే అర్థం కదా నీకు?
వద్దు, నేను ఒప్పుకోను.
చెప్తే అర్థం కాదురా నీకు? ఎలా రాదో చూస్తాను. రా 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 దా. ఏయ్, సెవెంటీన్ ఎయిట్ ఎంత? చాలా రా యాక్టింగ్.
నాన్నా, రక్తం!
రే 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 కార్తీక్, రే రే కార్తీక్, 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 రే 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 కార్తీక్, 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 కార్తీక్.
సర్లే సర్లే, నేను నమస్తే sir, I'm Samudram, social activist.
కూర్చోండి.
సుబ్రహ్మణ్యం మా కాలనీలో ఉంటాడు సార్.
అయితే ఏంటి?
అతను ఏ నేరం చేయలేదు సార్, అతను రిలీజ్ చేయండి ప్లీజ్.
మీ ఇష్టానికి అతను వదలలేమండి. ఏదైనా ఉంటే కోర్టులో వెళ్ళి చెప్పుకోండి.
ఇంత చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తారు సార్? అతను క్రిమినల్ కాదు సార్, ఏదో తండ్రిగా బిడ్డ చదువుకోవడం లేదు
మీ కళ్ళకి అతను తండ్రిలా కనిపించవచ్చు, మా కళ్ళకి మాత్రం అతను క్రిమినలే.
సార్.
హలో, చదువుకున్న వాళ్లేగా, కేసు సీరియస్నెస్ మీకు అర్థం కావట్లేదా?
సార్ సార్ నా మాట వినండి సార్. కన్న కొడుకుని ఎవరైనా కావాలని చంపేస్తాడా సార్?
ఇలా ఆర్గ్యూ చేస్తే మీకు మర్యాద ఉండదు.
Is not a criminal sir, please మరొక్కసారి ఆలోచించండి సార్.
మీ మాటలు విని పంపించలేమండి. ఎఫ్ఐఆర్ రాసాం, ప్లీజ్ వెళ్ళండి.
చాలా కాలంగా మా కాలనీలో ఉంటున్నాడు, నువ్వు చెప్పవయ్యా.
అవును సార్, అతను చాలా మంచోడు, చాలా సంవత్సరాలుగా తెలుసు.
విన్నారా సార్? Yes sir.
ఆయన వదిలేయండి sir, please sir, please.
Sir Subbu అలాంటి వాడు కాదు సార్.
హలో, స్టేషన్లోనే ఉన్నాను సార్, ఇన్స్పెక్టర్కి ఇస్తున్నాను. మీకే ఫోన్ సార్,
ఎవరు
ప్లీజ్ మాట్లాడండి సార్.
మీరెవరు?
సుబ్బు నేబర్ని.